నాగచైతన్య సమంత ఇక వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్నారు. ఇక కొన్ని రోజుల పాటు కూడా కలిసి ఉన్నారు. తర్వాత విడాకులు తీసుకున్నారు. ఇక ఇటీవల మనకు నాగచైతన్య గత సంవత్సరం డిసెంబర్లో రెండో పెళ్లి చేసుకున్నారు శోభిత గారిని. ఇక నాగచైతన్య గారి రెండో పెళ్లి పైన అయితే ఇక్కడ మన నాగచైతన్య గారి మాజీ భార్య సమంత గారు అయితే కామెంట్స్ చేశారనమాట. ఇక ఇంతకీ సమంత గారు ఏం చెప్పారు, ఇక నాగచైతన్య రెండో పెళ్లి పైన ఆమె స్పందించారు, ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, మనకు ఆ వీడియోని అయితే ఇప్పుడు చూద్దాం. మనము విషయాలన్నీ కూడా నేను మాట్లాడతాను. ఇక ఎన్నో రోజులకు కాను మనకు ఎన్ని రోజుల పాటు కూడా సమంత ఎక్కడా కూడా ఈ డివోర్స్ విషయాన్ని ఎక్కడా కూడా, అంటే విడాకుల విషయాన్ని ఎక్కడా కూడా, అసలు ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చిందనే విషయాలను కూడా ఎక్కడా కూడా వెల్లడించలేదు హీరోయిన్ సమంత గారు. ఇక నాగచైతన్య గారి రెండో పెళ్లి పైన తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమెకు ఒక ప్రశ్న అయితే ఎదురైందనమాట. అంటే నాగచైతన్య గారు రెండో పెళ్లి శోభితా గారిని చేసుకున్నారు కదా, దీనిపైన మీరు ఏమైనా అసూయ పడుతున్నారా అని చెప్పి అడగడం జరిగిందనమాట. ఇక అక్కడ ఒకటే చెప్పడం జరిగింది సమంత గారు, నేను నా జీవితంలో అసూయకు చోటు లేదు, ఈ అసూయ వల్ల అన్ని చెడులకు ఈ అసూయ కారణమవుతుంది, కాబట్టి నేను అసూయ పడట్లేదు, అసలు నాకు ఆ విషయం పట్ల నాకు అవగాహన కూడా లేదు అని సమాధానాన్ని అయితే దాటవేసిందనమాట. ఇక మనకు సమంత గారు అయితే ఇలాంటి వ్యాఖ్యలు అయితే చేశారు నాగచైతన్య గారి రెండో పెళ్లి పైన. మొత్తానికైతే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు ఆయన చేసుకునే దానికి కాను అని చెప్పి కూడా ఇక్కడ సమంత మనకు చేయడం అంటే వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అయితే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కాబట్టి మనకు నాగచైతన్య గారి రెండో పెళ్లి పైన సమంత గారికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే విడాకులు తీసుకున్నారు, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఇక సమంత గారు అయితే మనకు ఎవరితోనో అంటే ఎవరితోనో రిలేషన్ కూడా అంటే పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నారని సమాచారం మనకు తెలియదు. నాగచైతన్య గారు అయితే ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు. ఇక మొత్తానికైతే ఇది విషయం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.